నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం మాణిక్యారం గ్రామ పంచాయతీలోని మాణిక్యారం MPUPS పాఠశాలలో ఈరోజు డీసీసీబీ డైరెక్టర్ జనకం కోటేశ్వరరావు 32 అంగుళాల TVని విద్యార్థుల సౌకర్యార్థం బహుమతిగా అందించారు. ఈ కార్యక్రమంలో మండల అధికారి MEO TVRN Swamy, complex HM Lalitha madam ముఖ్య అతిథులుగా ఈ కార్యక్రమంలో హాజరై జనకం కోటేశ్వరరావుని పూలమాలలు, శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు స్కూల్ హెచ్ఎం మరియు సిఆర్పి రామ్దాస్, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, ఎక్స్ వార్డు మెంబర్లు, ఎక్స్ సర్పంచ్ మోకాల కృష్ణ మరియు పిల్లల తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
ఎరువు, ఆ ఎరువుతో వస్తుంది నీకు కొలువు, కొలువుతో తీరుతుంది నీకు కరువు, కరువు తీరి వస్తుంది నీ జీవితానికి వెలుగు. ఆ వెలుగును 10 మందికి పంచి వందనాలు. Thank you to all. జై భారత్.
ఒక మారుమూల గ్రామంలో ఒక మోడల్ స్కూల్ ఉంది, అది మాణిక్యారం స్కూల్ అని మా ఎంఈఓ గారు నమ్ముతున్నారు. రేపు దాన్ని నిజం చేసే బాధ్యత ఇక్కడ ఉపాధ్యాయులకి, పిల్లలకు ఉంది. కాబట్టి రేపు బాలమేళలో కానీ లేదా బెస్ట్ స్కూల్లో కానీ ఈ స్కూలు సెలెక్ట్ కావాలని, సెలెక్ట్ కావడానికి అన్ని అంశాలు ప్రిపేర్ చేసుకోమని మనవి చేసుకుంటూ, అదేవిధంగా మీకు ఎలాంటి విద్యాశాఖ తరఫున ఎలాంటి ఏ అవకాశం ఉన్నా మిత్రులు మ్యాథ్స్ టీచర్ని అడిగినట్టు లేదా దీనికి అప్గ్రేడ్ చేసే క్రమంలో మా ఎంఈఓ గారి ఏ అవకాశం ఉన్నా మీరు ఎక్కడ సంతకం పెట్టమన్నా పెట్టగలగ సమర్థులు ఎంఈఓ గారు మీ పక్కనే ఉన్నారు. కాబట్టి మీకు ఎలాంటి అవకాశం ఉన్నా మీరు ఎలాంటి విద్యాశాఖ తరఫున మా అవసరం అడిగినా కూడా ఇవ్వడానికి ముందుంటానని పిల్లలందరికీ మరొకసారి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అందరిలాగా కాకుండా మనకంటూ ఒక స్టైల్లో చదవండి, ఒక గొప్ప ఆఫీసర్ అయ్యే బీజం ఇవ్వాలే నాటండి. ఇందాకనే చెప్పాను, ఇప్పుడు మన కోటేశ్వర గారు చెప్పగానే నా కొడుకు ఫలానా ఫారంలో ఉన్నారు, లేకపోతే మా తెలిసిన వాళ్ళు ఫారంలో ఉన్నారు, అట్లా కాదు. ఇక్కడ కూర్చున్న పిల్లల్లో కనీసం కనీసం 5 మంది ఫారెన్ వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావడానికి ప్రయత్నం చేద్దాం, ఒక ఐపీఎస్ కావడానికి, ఒక డాక్టర్, ఒక లాయరు, చివరికి లాస్ట్ టైం అన్నారు ఆర్మీ, దేశం కోసం ఆర్మీ, తిండి కోసం రైతు కండి. మా రామకృష్ణ గారు అంటారు, లాస్ట్కి ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ కూర్చున్న మేధావులందరూ రాజకీయంలో ఉన్నారు. అది లాస్ట్, అది మన ఆప్షన్లో అది లాస్ట్. సరే, ఇప్పుడు అది ఫస్ట్ అయిపోయింది అనుకోండి. సరే, మన పిల్లలకి నేను కోరేది ఒకటే, మీ పేరు చెప్తే మా మేడం వాళ్ళది మాణిక్యరామ్ అని చెప్పగలగాలి, లేదా మీ పేరు చెప్తే మా సార్ వాళ్ళది మాణిక్యరామ్ అని చెప్పాలి. అలా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఇంత కమిట్మెంట్తో నడిపించిన ప్రధాన ఉపాధ్యాయులకు వారి ఉపాధ్యాయ బృందానికి మరోసారి అభినందనలు, ధన్యవాదాలు చేసుకుంటూ thank you.
Staff secretary గారికి, గ్రామ దొర, వార్డు మెంబర్, టీచర్స్ అందరికీ, అట్లాగే పిల్లలకు శుభాభినందనలు. ఈరోజు మన స్కూల్లో మన స్టాఫ్ గ్రామస్తుల్ని ఇంతకుముందు మేము ఉరికిచ్చేది, కానీ స్కూల్ స్టాఫ్ మమ్మల్ని ఉరికిస్తున్నారు. ఎప్పుడు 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 ఏంటి, వీరన్న సారు, రమేష్ సారు వీళ్ళ సారథ్యంలో మమ్మల్ని వదిలిపెట్టేటట్లేరు. అయినా మాకు సాధ్యమైనంత మేరకు మేము ఇక్కడ మన మాణిక్యం ఊళ్ళో స్కూల్ డెవలప్ అయ్యే విధంగా మాకు చేతనైనంత సాయం చేస్తామని ఇంతకుముందు పిల్లలు ఒక పాటలో ప్రతిజ్ఞ చేశారు చదువుతామని. కానీ ఇంకొక ప్రతిజ్ఞ అడుగుతున్నా నేను, 6th 7th 8th పిల్లల్ని 9th class సాధించే వరకు ఈ స్కూల్ నుంచి పోమని, ఏ గురుకులాలలో ఎక్కడ సీట్ వచ్చినా అక్కడికి వెళ్ళమని మీరు మాటిస్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఇంకా మునుముందు ఇంకా 3-4 సంవత్సరాలు మీకు మేము సేవ చేసే విధంగా, మాకు చేతనైనంత సహాయం చేసే విధంగా మీరు మాకు 10th ఇక్కడ వచ్చేదాకా మీరు మాతో ఉంటే ఆ తర్వాత స్కూల్ లెక్క, స్కూల్ వ్యవహారం అవన్నీ వేరే చూసుకుందాం. ఎందుకంటే వీళ్ళు స్టాఫ్ ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు.
అని చెప్పి ఏదైతే మాట్లాడుకున్నామో దానికి తగినట్టుగా పిల్లలకు సంబంధించినటువంటి చిన్న చిన్న సమస్యల్ని మనం పరిష్కరించుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఈ క్రమంలో ఒక నెల రోజుల క్రమంలోనే మనం కొన్ని పిల్లలకి సంబంధించినటువంటి విషయాలని సాధించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్స్ సంబంధించినటువంటి కొంతమందికి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనేటటువంటిది కూడా తెలియలేనటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది.
కరాటా ప్రోగ్రామ్ లాంటిది ఏమన్నా మన ఊర్లో యూత్ ఉంటే వాళ్ళ తరపు నుంచి చేపియాలని చెప్పేసి సర్పంచ్ గారిని నేను కోరుకుంటున్నాను. మనం స్కూల్ మళ్ళీ స్టార్ట్ అయ్యేటప్పుడు మనకు ఒక కల్చర్ ప్రోగ్రామ్ ఇవ్వడం వల్ల ఏంటంటే పిల్లలకు కూడా బడి అన్న ఒక భయం అనేది ఉండొద్దు. బడి అంటే ఒక పిక్నిక్ లాగా అంటే సంతోషంగా వెళ్తాను మా బడి అన్న ఒక ఫీలింగ్ ఉండాలి. అట్లా ఉండడం వల్ల ఏంటంటే ఫ్యామిలీస్ కూడా అంటే వేరే పిల్లలు కూడా అరే గవర్నమెంట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో ధీటుగా ఉండేరా అన్నట్టు వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ బట్టి ఇంకా ఈ స్కూల్ డెవలప్ అవుతుందని ఒక చిన్న నా యొక్క అభిప్రాయం. ఈ అవకాశం ఇచ్చిన.
మనం ఇంకో మళ్ళీ వచ్చే కొద్ది రోజుల్లోనే ఒక ప్రోగ్రాం పెట్టుకోబోతున్నాము. ఆ ప్రోగ్రాంకు పేరెంట్స్ అందరినీ కూడా వచ్చేటట్టు ఏర్పాటు చేసి మన స్కూల్లో ఈ ప్రోగ్రాంలో నిర్వహిస్తే చాలా మంచిగా ఉంటుందని, అందరికీ తెలిసి ఉంటుందని నేను అభిప్రాయపడుతున్నా. అట్లాగే ఈ స్కూలు దినదినాభివృద్ధి చెందుతూ వస్తుంది. ఒకనాడు ఇలా లేదు. ఒకనొకప్పుడు ఎక్కడో చెట్టల్లో పుట్టల్లో ఆ గుడిసెల్లో ఈ గుడిసెలో చదువుకునే స్కూలు ఈనాడు మనం అభివృద్ధి చేసి అభివృద్ధిలో భాగంగానే ఈనాడు మనం 9వ తరగతి వరకు సాధించుకున్నాం. 9వ తరగతి సాధించుకుంటూనే 10వ తరగతి వరకు సాధించుకునే దిశలో మనం ప్రయాణించాలని ఈ స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, ఈ టీచర్లకు, ఈ అభిమానులకు అందరికీ నా యొక్క సందేశాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పిల్లల స్ట్రెంత్ పెరుగుతుందనేసి అనుకుంటున్నాం. We will definite గా మేము కృషి చేస్తాం సార్. ఇవన్నీ చేసే ప్రోగ్రామ్స్ అన్ని కూడా మా పిల్లల పేరెంట్స్ యొక్క దృష్టికి తీసుకెళ్తాము, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ స్కూల్కి తీసుకెళ్తాము. ఇవన్నీ ప్రచారం చేసుకుంటూ మేము డెఫినెట్ గా సార్ మీకు మాటిస్తున్నాము, నెక్స్ట్ ఇయర్ కల్లా మేము 120 to 130 members ని సేకరిస్తాం సార్.
అట్లాగే ఇక్కడ వచ్చేసిన పిల్లలందరూ కూడా అందరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది గవర్నమెంట్ స్కూల్ కాదు, పిల్లల్ని చూస్తుంటే ప్రైవేట్ స్కూల్ కంటే 10 రెట్లు నాకు గొప్పగా కనిపిస్తుంది. రేపు భవిష్యత్ కాలంలో కూడా మన జనగం కోటన్న కావచ్చు, మాజీ సర్పంచ్ అన్న కావచ్చు, వీళ్ళు చేసినట్టుగా డొనేషన్ ఇంకా కూడా మాలాంటి వాళ్ళు కూడా చేస్తే ఇంకా ఇంకా అభివృద్ధి అవుతుంది అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే సమయం తక్కువ ఉన్నదని చెప్పేసి అని మన ఉపాధ్యాయులు చెప్పినట్టుగా నేను కూడా ఫస్ట్ టైం మాట్లాడు లలితా మేడం గారు అన్నట్టు.
మా స్కూల్ పిల్లలు అందరూ, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు అందరూ పేదవాళ్ళు, అందరూ ఆదివాసీ బిడ్డలు, మిగతా అన్ని కులాలు ఎవరున్నా ఇక్కడ పేద పిల్లలు. ఆ పేద పిల్లలకి మంచి నాణ్యమైనటువంటి విద్యని ఇక్కడ ఉన్నటువంటి మా ఉపాధ్యాయ బృందం నా పిల్లలు అనేటటువంటిది చాలా చక్కగా మొన్న 26వ తారీఖు నాడు ఆదివారం నాడు మాది పక్కన విలేజ్, అక్కడ నుండి నాకు సారు ఫోన్ చేసి వస్తూ ఉంటే పిల్లలు యూనిఫామ్ వేసుకొని టై బెల్టులు వేసుకొని వస్తూ ఉంటే ప్రైవేట్ పిల్లలు ఇక్కడ ఎవరున్నారు అనేటటువంటిది నేను అనుకున్నా. అట్లా ఆ విధంగానే మా ఉపాధ్యాయులు కూడా నా అనేటటువంటిది ఉంది భావన. నాకేముంది ఇవాళ చూసుకున్నట్లయితే నా ఉద్యోగం నాకు ఎక్కడికి పోద్ది, నాకు చెప్పినా చెప్పకపోయినా 1 తారీఖు 10వ తారీఖు వస్తే మా శాలరీలు మాకు పడతాయి, వచ్చినమా పోయినామా అనేటటువంటి వాళ్ళనే మేము.
ప్రజెంట్గా 8వ తరగతి వరకు ఉంది.
దీన్ని అప్గ్రేడ్ చేయడానికి మా స్కూల్ బృందం ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఈ సంవత్సరం 9, నెక్స్ట్ ఇయర్ 10 వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికైతే ఫైల్ రన్నింగ్లో ఉంది, ఆర్జేడీలో ఉందనేటటువంటి విషయం తెలుస్తుంది. అలాగే స్కూల్ డెవలప్మెంట్ కొరకు మాణిక్యారం గ్రామంలోని ప్రముఖులందరూ కూడా ఇతోధికంగా తమకు తోచినంత విధంగా విరాళాలు అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో మా సర్పంచ్ గారు టై అండ్ బెల్ట్ ఇచ్చారు, ఐడెంటిటీ కార్డులు కూడా ఇచ్చారు. గతంలో మనం కూడా స్కూల్కి సంబంధించినటువంటి బెంచీలు ఈరోజు పిల్లలకు వివిధ ప్రాంతాల్లో జరిగేటటువంటి యాక్టివిటీస్ కానీ, లేకుంటే ప్రపంచంలో జరిగేటటువంటి సైన్స్ అనేటటువంటి విషయాలు తెలియడానికి ఈరోజు టీవీని బహుకరించడం అనేటువంటి జరిగింది.
లేదు, పాత నోట్లు ఉన్నాయి.
భవిష్యత్తులో కూడా ఇది కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ఉండేటట్టుగా మాణిక్యారం ప్రజలందరం కూడా ప్రయత్నం చేయాలనేటటువంటిది ఒక ఉద్దేశంగా కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇందులో భాగంగానే భవిష్యత్తులో కూడా ఇప్పుడున్నటువంటి స్ట్రెంత్కు 80 మందికి ఉన్నారు. 80 మంది కంటే వచ్చే సంవత్సరం అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపల 100 అబవ్, 120 అబవ్ పిల్లల్ని సేకరించడానికి కార్యక్రమం అనేది రూపొందించుకున్నాం. ప్రతి స్కూల్కి వెళ్ళి కూడా అక్కడ పిల్లల్ని మాణిక్యారం స్కూల్కి పంపించాలని చెప్పేసి కోరడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా బయటి ప్రాంతాల నుండి వచ్చేటటువంటి వాళ్ళకు కూడా వివిధ ఎన్జిఓస్ ఉన్నాయి. ఆ ఎన్జిఓస్ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకొని మన స్కూల్ పరిస్థితుల్ని చెప్పేసి రాబోయే బయట నుండి వచ్చేటటువంటి పిల్లలకు వాహన సౌకర్యం కూడా కల్పించాలనేటటువంటి సదుద్దేశాన్ని ఆలోచిస్తున్నాం. మా గ్రామంలో, మా మండలంలోనే, మా జిల్లాలోనే మాణిక్యారం ఎంపీయూపీఎస్ జెడ్పిఎస్గా చేయాలనేది.
వీళ్ళిద్దరూ కనుక మాకుంటే మేము ఎందాకైనా దీన్ని కోఆపరేట్ చేస్తాం.
అంతేకాకుండా ఇక్కడ చదువుకున్నటువంటి పిల్లలు కూడా ప్రజెంట్గా శ్రీహరికోటలో ఉద్యోగాలు చేస్తున్నారు. అలాగే యుఎస్ కూడా పోయారు. వివిధ ప్రాంతాల్లో వివిధ ఉద్యోగాలు చేస్తున్నటువంటి పరిస్థితి. మారుమూల ఒక ఏజెన్సీ ప్రాంతంలో చదువుకున్నటువంటి విద్యార్థులు రాణించగలిగిరా అంటే దానికి మొదట మేమందరం గ్రామ ప్రజలందరం కూడా ఇక్కడ చదువు చెప్పేటటువంటి హెచ్ఎం రమేష్ సారి ఆధ్వర్యంలో పనిచేసేటటువంటి టీచర్స్ అందరికీ, గతంలో సైదుల్ సార్ అతని ఆధ్వర్యంలో చేసినటువంటి టీచర్స్ అందరికీ, లతా మేడం గారి ఆధ్వర్యంలో చేసినటువంటి వాళ్ళకు, బాలరాజ్ సారు, వెంకటేశ్వర సారు వీళ్ళ ఆధ్వర్యంలో చేసినటువంటి వాళ్ళందరూ కూడా మా స్కూల్ని తీర్చిదిద్దడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగానే మా విద్యార్థులందరూ కూడా వివిధ ప్రాంతాలకు వివిధ చదువుకొని బయట ప్రాంతాలకు పోయి ఉద్యోగం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ముందు విద్యార్థుల తరపున, గ్రామ ప్రజల తరపున టీచర్స్ అందరికీ కూడా మేము ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.